Hello everyone, welcome back to our channel Sowjanya Mohan. నేను మీ మోహన్. లాస్ట్ వీడియోలో మీ మనం లాస్ట్ వీడియోలో నేను మీకు nemaligundla rangaswamy seva, ఆ kalisham preparation, అలాగే మనం బాలదాస్ బంతి, అలాగే ఊళ్ళో తిరిగి భిక్షకు వెళ్ళడం, ఇవన్నీ కూడా నేను మీకు షేర్ చేశాను కదా. దానికి ఆ వీడియోకి ఎక్స్టెన్షన్ వీడియో ఈ వీడియో. ఈ వీడియోలో మనం nemaligundla rangaswamy seva చేయాలంటే ముఖ్యంగా మనకు kalisham ఒక ఇంపార్టెంట్. అలాగే kalisham తర్వాత మనకు ఈ పంజు అన్నది వెరీ ఇంపార్టెంట్. ఈ పంజును ఎలా తయారు చేస్తారు వీళ్ళు, ఆల్రెడీ ఒక పంజు తీసుకొస్తారు వచ్చేటప్పుడు మనకు. ఆ తీసుకొచ్చిన పంజును మనం ఊరు చుట్టూ వెళ్ళి వచ్చిన తర్వాత బాలదాస్ పంత్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూర్చొని మళ్ళీ వాళ్ళు ఆ పంజును మళ్ళీ ప్రతి చోట చేసిన దగ్గర ఎవరింట్లో అయితే ఆ సేవ చేస్తారో ఆ ఇంట్లో వాళ్ళతో మళ్ళీ ఒకసారి చేపించుకుంటారు. అది చాలా మంచిదని చెప్పేసి. అలాగే ఆ పంచుతో రాత్రిపూట సేవ చేయాలి కాబట్టి ఊరు మొత్తం కూడా తిరిగి మీరు ఫస్ట్ చూశారు కదా, కొంచెం వరకు నేను కొంచెమే చూపించాను ఒక నాలుగైదు సెకండ్ల వీడియోలో. అది నేను ఫుల్ వీడియో మీకు నెక్స్ట్ వీడియోలో నేను ఫుల్గా మీకు షేర్ చేస్తాను. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా pamju preparation. ఈ pamju preparation చేయాలంటే మనకు ముఖ్యంగా కావాల్సినవి కొబ్బరి గిన్నెలు, అలాగే మంచి అగరబత్తీలు, సువాసనమైన అగరబత్తీలు, ప్లస్ జాపత్రి, జాజికాయ, వంట కర్పూరం, పచ్చ కర్పూరం, ఇట్లా అవన్నీ కూడా వీళ్ళు చూసారు కదా. ఫస్ట్ ఆయన కొబ్బరి తురుము చేయడం కానీ, తర్వాత అవన్నీ దంచడం కానీ, అవన్నీ కూడా చేసి అవన్నీ మిక్స్ చేస్తారు మొత్తం మంచిగా. అసలు చాలా మంచి స్మెల్ వస్తుంది ఆ పంజును పట్టుకోగలను మనకు ఆ పంజు దగ్గరికి వెళ్ళినామంటే కూడా తయారు చేసేటప్పుడు కూడా. సో మీ అందరి కోసం నేను ఈ పంజు ఎలా తయారు చేస్తారు ఏందన్నది ఈ వీడియోలో నేను షేర్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక క్లాత్ తీసుకుని ఆ క్లాత్లో అవన్నీ కూడా పెట్టి అవన్నీ మిక్స్ చేసిన ఐటమ్స్ అన్నీ కూడా వేసి అగరబత్తులు అన్నీ కూడా పరిచి ఆ విధంగా ఆ పంజును ఆ విధంగా వాళ్ళు పెట్టేసి ఆ క్లాత్ మీద అది మొత్తం కూడా చుడతారు. చుట్టి ఆ పంజు మొత్తాన్ని కూడా ఓ పెద్ద సూది ఉంటుంది మనకు, పూలు కుట్టే సూది కాకుండా ఇంకొక సూది ఉంటుంది, కొంచెం పెద్ద సూది. ఆ సూది ద్వారా మొత్తం కూడా కుట్టి ఆ పంజును తయారు చేస్తారు. అదంతా కూడా మీరు ఈ వీడియోలో చూడండి. అలాగే మనకు nemaligundla rangaswamy అనగానే మనందరికీ గుర్తుకొచ్చేది ఆ సేవ. మాకైతే మేము తరతరాల నుంచి మా ఇంట్లో వాళ్ళు కానీ మాకు చూస్తూ ఉన్నారు కాబట్టి మేము ఎప్పుడు చూస్తూనే ఉంటాము. మాకు అత్యంత ఇంపార్టెంట్ ప్రతి ఫంక్షన్కి కానీ ఏదైనా సరే. ఈ క్షేత్రం వచ్చేసరికి మనకు నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఉంటుంది. ఇది giddaluru కు అత్యంత సమీపంలో ఉంటుంది మనకు. సో ఎవరైనా సరే ఈ క్షేత్రాన్ని దర్శించుకోవాలనుకుంటే చాలా పురాతనమైన క్షేత్రం, చాలా పురాతనమైన ఆలయం. ఇది త్రేతాయుగం కాలం నుంచి కూడా ఇక్కడ పూజలు అందుకుంటున్నట్టుగా మనకు శాసనాలు ఉన్నాయి. నల్లమల్ల కొండల్లో కొలువై ఉన్న nemaligundla rangaswamy అని మనం నెట్లో టైప్ చేసినా కూడా వస్తుంది. చాలా మంచి లొకేషన్, చాలా మంచి ప్లేస్ కూడా, ఒక మంచి temple ఇది, చాలా పురాతనమైన temple. ఇక్కడ అతిపెద్ద గుండం కూడా ఉంటుంది. ఆ గుండం కూడా నెమలి ఆకారంలో ఉండడం వల్ల మనకు నెమలి గుండం అని చెప్పేసి ప్రసిద్ధి. ఇక్కడ నెమలిగుండ్ల రంగస్వా రంగనాయక స్వామి అంటారు. మనం ఫస్ట్ ఆ టెంపుల్కి వెళ్ళినామంటే ఫస్ట్ మనకు లచ్చమ్మపేట అని చెప్పి మహాలక్ష్మీదేవి ఆలయం వస్తుంది. అక్కడ మనం దర్శనం చేసుకుని అక్కడ నుంచి కాలినడక కానీ మనకి ఏదైనా వెహికల్ ఉంటే వెహికల్ ద్వారా కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది డిస్టెన్స్. అక్కడికి మనం నడుచుకుంటూ వెళ్తే పెద్ద నెమలిగుండం వస్తుంది. అక్కడ ఎవరైనా తలనీలాలు సమర్పించేవారు తలనీలాలు సమర్పించుకోవచ్చు. అలాగే ఆ అక్కడ టోకెన్స్ ఉంటే టోకెన్ తీసుకుని మనం పైకి వెళ్ళిపోయి అర్చన చేసుకోవచ్చు. ప్రతి ప్రతి మంత్ సెకండ్ సాటర్డే అక్కడ కళ్యాణం జరుగుతుంది స్వామివారికి. చాలా బాగా జరుగుతుంది, చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా విజిటింగ్ చేయాల్సిన ప్లేస్, దర్శించుకోవాల్సిన ప్లేస్ అది, ఆ temple కూడా. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం పంజు కుట్టిన తర్వాత వీళ్ళు ఒక పెద్ద గిన్నెలో పసుపును బాగా కలుపుకొని ఆ పసుపును మొత్తం కూడా ఆ పంజు మొత్తానికి కూడా పూసేస్తారు మొత్తం పచ్చగా. ఎందుకంటే మనకు పసుపు అన్నది అత్యంత శక్తివంతమైంది. సో ఈ పసుపును బాగా మొత్తాన్ని కూడా పూసి పట్టించేసి ఈ విధంగా మొత్తం నామాలు పెడతారు. మనకు చెప్పాను కదా ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా, మనకు kalisham Preparation అయిపోయిన తర్వాత నామాలు పెడతారు ప్రతి ఒక్కరికి వచ్చిన వాళ్ళందరికీ కూడా గోవింద నామాలు. సో పంజుకు కూడా మొత్తం నామాలు కూడా నామాలు పెట్టి ఈ పంజును తయారు చేస్తారు వీళ్ళు ఈ విధంగా మొత్తం కూడా. సో మేము ఏ ఫంక్షన్ చేసినా, ఏ మ్యారేజ్ చేసినా, ఎటువంటి గృహప్రవేశాలు చేసినా సరే ఎక్కువగా మా పశ్చిమ ప్రకాశంలో ఉన్న వాళ్ళు కానీ, కడప కానీ, ఇటు కర్నూలు సైడ్ ఉన్న వాళ్ళు కానీ, కొంతమంది కొన్ని ఏరియాలో ఉన్న వాళ్ళు కానీ వచ్చి మస్ట్గా ఈ టెంపుల్ని విజిట్ చేస్తుంటారు. ఒకవేళ మనం ఆ టైంకు చేయించుకోలేకపోయినా కూడా గుడికి వెళ్ళి గుడిలో కూడా మనం దర్శనం చేసుకుని స్వామివారికి మొక్కులు సమర్పించుకుంటూ ఉంటారు. ఈ విధంగా పంజు మొత్తం ప్రిపరేషన్ అయిపోయింది చూసారా. ఈ ప్రిపరేషన్ అయిపోయిన పంజును ఈ విధంగా తీసుకొచ్చి బియ్యం మీద పెట్టేసి దాంట్లో ఆ పంజు మీద నూనె పోస్తారు, ఆముదం అంటారు. ఆముదం పోసి మొత్తం కూడా పీల్చుకునేటట్టు చేస్తారు. ఆముదం మొత్తం కూడా పీల్చుకున్న పీల్చుకుని అది మొత్తం కూడా బాగా పట్టిన తర్వాత నైట్ సేవ చేయడానికి ఈజీగా ఉంటుంది. సో ఈ విధంగా మొత్తం కూడా ప్రిపరేషన్ ఉంటుంది. పం pamju preparation ఈ విధంగా చేస్తారు. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకా అసలు ఆ సేవ చూస్తే మీరు అసలు ఇప్పటివరకు ఎప్పుడు చూసి ఉండరు. అలాంటి సేవను నేను మీకు షేర్ చేస్తాను. చాలా బాగుంటుంది. చాలా ఇంతటితో ఈ వీడియో క్లోజ్ చేస్తున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you, thanks for watching.